Hi friends, good evening. Like ఇచ్చి మళ్ళీ రిటర్న్ తీసుకున్నారా? రాజేష్ గారు హాయ్ అండి, good evening. Hi friends, good evening. 7 members ఉన్నారు, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి.
Hi hi friends, good evening. హైడ్లో ఉండకండి, కామెంట్స్ చేయండి. 6 మెంబర్స్ ఉన్నారు. హాయ్ నాగక్క. ఏ ఇప్పుడు పెట్టినా కాసేపు చూద్దాం అన్న వచ్చినంత వరకు అని ఎవరు రావట్లేదు. అదేదో టైమింగ్ సెట్ అయినట్టుంది అట్లా. అమ్మ ఫోన్ చేసింది, మాట్లాడుతున్నా. అవునా, మాట్లాడు మాట్లాడు మాట్లాడు. అవును, రోజు అదే టైం పెట్టి చూడాలి. డైలీ అదే టైంకి పెట్టాలి మా, మంచిగా సెట్ అవుతుంది.
మాట్లాడినా అయిపోయింది. ఓకే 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 పెట్టు. 6కి అయితే పిల్లలు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత 6:30కి పెడతా డైలీ. ఎక్కువ మెంబర్స్ వచ్చారు మంచిగా. రావట్లేదు, ఎండ్ చేస్తా. వస్తే ఉంచుదాము హాఫ్ అన్ అవర్ అనుకున్నాను, ఎవరు రావట్లేదు కదా. తిమ్మప్ప గారు హాయ్ అండి. మీరు student for experience simple every day message. ఆగు వస్తారు. ఓకే చూద్దాం, వంట చెయ్యాలి. స్పోర్ట్స్ మ్యాన్ గారు హాయ్ హాయ్ గుడ్ ఈవినింగ్. తిమ్మప్ప గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. మీరు లైక్ చేశారనుకో 3 లైక్స్ అవుతాయి కదా. అడగక ముందే లైక్ చేయొచ్చు కదా, కొంతసేపు చూడు. ఓకే మా చూద్దాం. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. స్పోర్ట్స్ మ్యాన్ గారు లైక్ చేయండి కొద్దిగా. లైక్ ఇవ్వడం వల్ల మనకు ఏమి పోతుంది? ఏం పోదు, కానీ ఇవ్వరు కొందరు. 2 టైమ్స్ పెట్టిన గ్రూప్లో ఎవ్వరు రాలేరు. సపోర్ట్ చెయ్యండి, లైక్ చెయ్యండి, కామెంట్ చెయ్యండి.
బిజీ అనుకుంటా అక్కలు. అవును. గిన్నెలు కడుగుతున్నా. తీసేస్తున్నాను మా, ఎవ్వరు రావట్లేదు కదా. ఓకేనా?
హాయ్ హాయ్ అండి జేడి గారు, గుడ్ ఈవినింగ్. పూజ వచ్చావా? పూజ వచ్చావా? Third like just 1 minute అయినుంటే ఎండ్ చేసేదాన్ని. వచ్చాను Mamatha గారు. గ్రేట్. హాయ్ పూజ గారు. హాయ్ జేడి గారు. ఎవరు ఈ పూజ? మా చెల్లి. మా చెల్లి అండి పూజ. అబ్బో నిజము, తను కూడా మా చెల్లి. నిజం చెప్తే ఎవరు ఒప్పుకోరు. I am పూజ అండి. ఎస్ అండి, తను పూజనే. ఏమి అబ్బో అంటున్నారు అండి? మా చెల్లి అంటే మీ చెల్లి నేమ్ సూపర్ అండి. Thank you. కాజా కాజా అంట నీ ఎంకమ్మ. పూజను కాజా కూడా చేస్తున్నావే. ఎవరు? ఏమి జేడి గారు?
జేడీ గారు నేను ఏమీ అనలేదు అండి. పూజ గారు, జేడీ గారు ఇందాక లైవ్ పెట్టిన 6:30కి 85 మెంబర్స్ వచ్చారు తెలుసా? నరసింహాచారి గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. అంతే కదా, ఇంట్లో పని ఎట్లా ఏమంటారు, ఎంతవరకు చేసినా ఇంట్లో వరకు అయితే తప్పదు కదా. Wow, congratulations, thank you. అబ్బో అన్నారు జేడీ గారు నన్ను. నేను పోతున్నా. 1 అవర్ పెట్టానండి. 1 అవర్ పెడితే 85 మెంబర్స్ వరకు వచ్చిర్రు. అందుకనేసి ఇప్పుడు ఏమంటారు, మరీ అత్యాశ అనుకుంటా మళ్ళీ స్టార్ట్ చేసిన. అందుకే ఇప్పుడు మొత్తం ఎవరు రావట్లే. నో నో ఉండండి. ఎస్ ఎస్, నవ్వు ఆపుకోలేక చచ్చిపోతున్నా నేను. ఇంకమ్మా నాగబాబు గారు హాయ్ అండి, good evening, welcome to our live. ఏం కాలేదమ్మా. ఏమైనట్టుగా అనిపిస్తుంది నీకు? ఇప్పుడు మా మేడం వస్తుంది, సునామీ వస్తుంది. జేడి గారు ఏంటి అసలు ఏంటి చెప్పండి. నేను ఏమి అనలేదు అండి.
మీరు అన్నారు అండి, మీరు అన్నారు, ఎందుకన్నారు చెప్పండి. ఏమి అండి నేను పోతున్నా. నీ ఎంకమ్మ ఆపు ఇప్పుడు చెప్పేస్తున్నా చెప్పేస్తున్నా. పూజ చెల్లి చెప్పనా? మోడల్ మేము ముస్లిమ్స్. అబ్బుచ్చా ఉండొచ్చులే. గుద్దుతా చెప్పుతా, నేను చెప్పుతా, నువ్వు గుద్దుతే నేను చెప్పుతా. నీకొకటి చెప్పనా? ఏమని చెప్పను ప్రేమ ఎగిరే చిలకమ్మ అందని ఆకాశాన. ఏం లేదండి, ఆ క్వశ్చన్ మార్క్ ఎందుకు కానీ పూజ మా చెల్లి, అందుకే మిమ్మల్ని జోక్గా మాట్లాడుతుంది అంతే. మీరు మా ఫ్రెండ్స్ అయినప్పుడు మా చెల్లెకి కూడా ఫ్రెండ్సే కదా, అందుకనేసి. జీడి గారు వాట్ అయిపోయినండి చెప్పండి. అమ్మా అమ్మా ఏంటమ్మా,
మొత్తం తడిచిపోయినా,
ఎందుకు వర్షం వస్తున్నది?
మొత్తం తడిచిపోయినా.
వర్షం వస్తున్నది. ఏ బట్టలు ఉన్నాయి బయట,
ఇవేం నీళ్ళు చెప్పు?
వర్షం నీళ్ళు.
కాదు.
ఏం నీళ్ళు అవి?
ఈడ ఇట్లా ఫౌంటైన్ లాగా వస్తుంది అంటే ఇట్లా మొత్తం.
ఆ జేడి గారి కంట హాయ్ చెప్పు.
జేడి గారికి జై. కానీ వాళ్ళకి టీచర్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, అందుకే రాడంట
వాడా? మరి ఎప్పుడు వస్తాడు వాడెప్పుడు వస్తాడు ఇంకా?
ఏమో. హాయ్ గాయ్స్, ఇది మా గిన్నెల స్టాండ్. ఇది ఒక గిన్నె, ఇది ఒక గిన్నె, ఇది ఒక గిన్నె, ఇది ఒక గిన్నె, ఇది కప్పులు, ఇవి ప్లేట్లు, ఇవి ఇగో ఇది మీ ప్రియమైన Mamatha గారి జరుగు కప్పు.
ఆడన్న కప్పు చూపి.
హ్యాపీ బర్త్డే అక్క. ఇగో ఇది కప్పు జరుగు, ఇంకో కప్పు చూపిస్తా.
ఏహే, అది పోయింది, దాంట్లో హాట్ వాటర్ వేస్తేనే వస్తుంది. జరుగు.
ఇది వచ్చేసి హాట్ వాటర్ కప్ పోయింది మొత్తం. సో వైట్ కప్.
నువ్వు సూపర్ అమ్ము, వావ్.
అయ్యో అఫ్ కోర్స్ thank you.
నీకులాగా ఒక చెల్లి మొన్న ఏమంటారు లక్ష్మి అని లైవ్కి వచ్చింది చూసావా? నాగలక్ష్మి లక్ష్మి అని లైవ్కి వచ్చింది చూసావా? తను ఇచ్చింది బర్త్డేకి, నా బర్త్డేకి గిఫ్ట్.
వచ్చిందా? వచ్చిందా?
మొన్న లైవ్కి వచ్చింది చూడు, బర్త్డే వీజ్కు, సారీ బర్త్డే వీజ్ చేయలేదు అక్క అన్నది చూడు తను. ఓ ఓకే. మరి హాట్ వాటర్ పోయు. ఇప్పుడు హాట్ వాటర్ పెట్టలేనండి, స్టవ్ ఖాళీ లేదు, వంట చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ పోసి మరీ చూపిస్తుంది. ఆ హాట్ వాటర్ పెడితే అందులో కౌశిక్ అమ్మో ఇద్దరిది ఫోటో వస్తుంది, అన్న చెల్లెళ్ళది. ఎన్ఎల్ గారు ఎక్కడ? ఎన్ఎల్ గారు లైవ్లోనే ఉన్నారు. ఎన్ఎల్ గారు మీతో మాట్లాడుతున్నారు, మీకు తెలియకుండానే మీతో మాట్లాడుతున్నారు.
ఆత్మతో.
అయ్యో నేనేం అనలేదే నీ ఎంకమ్మ, లైవ్లో ఉన్నది నాగలక్ష్మి అని చెప్తున్నాను, నిన్ను కాదు పూజ. ఆత్మతో ఆత్మతో మాట్లాడుతున్నది, ఆత్మతో. మా అమ్మ ఏం చేస్తుందో నేను చూపిస్తాను.
వద్దు
చూపిస్తా చూపిస్తా.
అందరు చూస్తారమ్మా.
ఎవ్వరు లేరు, మా జేడి గారు పూజనే ఉన్నారు.
అరే అమ్మ నీకు తెలియదు, అందరు మా క్లాస్ వాళ్ళు అందరు ఐట్లు ఉండి చూస్తారు.
ఓ అమ్ము, ఓ పూజ అను, ఓ అమ్ము అంటుంది.
పూజ గారు పూజ చేశారా?
పూజ గారు పూజ చేశారా?
భక్తి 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 ఉందా?
భక్తి. ఏ వంట పని అంటే నేను క్లీన్ చేసుకుంటే మళ్ళీ నువ్వు వెయ్యకు, చీమలు వస్తాయి. కాజా కావాలా అమ్మో? కావాలి, కాజా కావాలి అమ్మా. నా గిన్నెలు అయిపోయినాయి అమ్మా.
బంద్ చేయలే.
Bye guys.
నేను ఏం చెప్పినా హైడ్లో ఉంటే మెసేజ్ చేయండి, లైవ్ ఎండ్ చేస్తాను అని చెప్పాను. జేడీ గారు పారిపోయారని చెప్పాను. ఏ తెల్లంటికి వచ్చింది నాకు. చాలా ఉన్నాయిలే, పైకే నల్లగున్నాయి. 9 మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి కదా. నాగలక్ష్మి ఎండ్ చేయనా? చాలా ఉన్నాయిలే. చాలా ఉన్నాయి మా. చచ్చా అంత లేదు. ఓకే, నో నీ ఇష్టమా? ఓకే నీ ఇష్టం. మరి నో ఇష్టం ఏంది? దాన్ని బాలమెరప అనరండి. స్టార్ట్ అయినాయి. నేను ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఏమంటారు కలర్ కానీ ఏది కానీ పెట్టలేదన్నమాట. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. అందరు కుళ్ళుకునేది నా జుట్టు మీద తెల్లెంట్రుకలు రావట్లేదని ఇప్పుడు స్టార్ట్ అయినాయి. నీ ఇష్టం అన్నాను. ఓకే జేడీ గారు బాయ్ అండి. ప్రసాద్ గారు హాయ్ అండి, good evening, welcome to our live అండి. వినయ్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. లైక్ చేయండి అబ్బా లైవ్కి. బాయ్ పూజ గారు, బాయ్ జేడీ గారు. 10 మెంబర్స్ ఉన్నారు. అయ్యయ్యో నేను ఎండు చేస్తుంటే అందరు వస్తున్నారేంటి అంటే ఈ టైంలో అందరూ వంట చేసి తినే టైం కదా, అందుకనేసి ఇప్పటి దగ్గర ఎవరు రాలేదన్నమాట. రేపు పెడతాను, ఇప్పుడు పెట్టను ఇంకా లైవ్. మా ఆయన వచ్చిందంటే దంచుతాడు.
ఓ మా డాడీ వస్తుండా చూడు. ఇప్పుడు పెట్టాను మా, మళ్ళీ ఇంక అన్న తిడతాడు. అంటే వచ్చిండు వేస్ట్ పడుకోడు వచ్చిండు, వేస్ట్ పడుకోడు వచ్చిండు. మునిరాజు గారు హాయ్ అండి. హాయ్ అక్క. హాయ్ తమ్ముడు. వేస్ట్గా నేను అదే చెప్పిన వచ్చిండు అని పోయిండు, టైం అవుట్ చేసిన. ఓకే బాయ్ అక్క. ఏ నేను ఇప్పుడు గలీజ్గా తిట్టినా కదా, ఏం తిట్టినానమ్మా? వస్తలేడా? 7 మెంబర్స్ ఉన్నారు. హైట్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి కదా, హైట్లో ఉండకండి కదా. అక్క నేను గల్లు. అవునా, ఓకే. ఏం పేరు మా నీ పేరు? నీ పేరేంటి మా? మునిరాజు నీ పేరు? నయన. ఓకే ఓకే అమ్మా నాయన, thank you so much రా తల్లి. బాయ్ అందరికీ, గుడ్ నైట్ ఎవ్రీవన్.